Hi, good morning, నమస్తే అండి. నేను ఈరోజు సొరకాయ కూర అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పాలు పోసి వండుతానండి. దానికోసం ముందుగా నేను సొరకాయ చెక్క తీసేసి సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈలోపు పాల డబ్బా అయితే డీప్ ఫ్రిడ్జ్లో ఉంటుంది, అది తీసి నీళ్ళలో వేసానండి. నాకు ఎప్పుడు పాలు అనేది నిలవ ఉంటాయండి. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాయి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి అటు పెడతాను, గడ్డ కట్టుద్ది. అది వారం రోజులైనా నేను వాడుకుంటానండి. ఒక పక్కన పొయ్యి మీద రైస్ పెట్టేశాను. రైస్ అయితే ఉడుకుతుందండి. ఈరోజు పిల్లలైతే నిమ్మకాయ పులిహోర అడిగారు, అది కూడా చేయాలి. ఉదయాన్నే లేవగానే ముందైతే ఏం టిఫిన్ చేయాలి, ఏం కూర వండాలి అనే టెన్షన్ అయితే ఉంటుందండి. ఈ పిల్లలు వెళ్ళటంతోనే సగం పని అయిపోయినట్టు. మామూలుగా అయితే అందరు లేవంగానే ఇల్లు ఊడ్చుకొని, వాకిళ్ళు ఊడ్చుకొని, కల్లాపు చల్లుకొని ముగ్గులు పెట్టుకుంటారు. మాకు అలా కాదండి. ముందు లేవంగానే వంట చేసామా, టిఫిన్ చేసామా, పిల్లల్ని రెడీ చేసుకున్నామా, పంపించామా అన్నది టెన్షన్ అండి. ముందు వాళ్ళు వెళ్ళిన తర్వాత తీరిగ్గా పనులన్నీ చేసుకుంటాం ఇంట్లో. ముందుగా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగినాయండి. దాంట్లో ముందుగా కట్ చేసుకుని సొరకాయ ముక్కలు వేసాను. దాంట్లో ఉప్పు కొంచెం పసుపు అయితే వేసి మగ్గ పెట్టేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసేసి మూత పెట్టేస్తే అది మగ్గుతూ ఉంటుంది. ఈలోపు నేను నిమ్మకాయ పులిహోరకి అయితే పోపు పెట్టుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కింది, దాంట్లో తాలింపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. ఈలోపు తాలింపు దినుసులు వేగేలోపు క్యారెట్ అనేది నేను తురుముకుంటున్నానండి. క్యారెట్ విడిగా తినమంటే అస్సలు తినట్లేదండి మా పిల్లలు. తెచ్చి వారమైనా కానీ అంతే ఉంటున్నాయి, కానీ మనం కట్ చేసి ఇచ్చినా కానీ అస్సలు తినట్లేదు. అందుకని ఇలా ఈ విధంగా వేస్తే వాళ్ళని మనం బతిమలాడ అవసరం లేదు, ఇంకొంచెం పెట్టు అని చెప్పి వాళ్ళే తినేసేస్తారండి. అందుకోసం అయితే పప్పులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకుంటున్నా. పచ్చిమిర్చి అనేది కొంచెం నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది కదండి, అందుకే లాస్ట్ మీద వేస్తాను. కొంచెం కరివేపాకు వేసేసి మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము అయితే వేసేసుకొని మగ్గనిచ్చాలండి. దానిలోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసేస్తాను. ఈలోపు అయితే మనకి సొరకాయ ముక్కలు మగ్గిపోయినాయండి. దాంట్లో కారం వేసేసుకుంటున్నాం.
సొరకాయ ముక్కలు అనేది మగ్గిపోయినాయండి. కొంచెం కారం వేసేసుకొని, కారం వేసుకున్న ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి అయితే పాలు పోసేసుకుంటాను. పాలు మగ్గేలోపు అయితే రైస్ పులిహోర కోసం రైస్ అయితే వేసుకుంటున్నానండి. పులిహోర ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇక్కడ. దాంట్లోకి అయితే కొంచెం పచ్చిది శనగ నూనె వేసేస్తున్నా. అంతకుముందు అమ్మమ్మలో అయితే ఫస్ట్ రైస్ తీయంగానే దాంట్లో కొంచెం పచ్చిది నూనె, పసుపు, కరివేపాకు అయితే పెట్టేసేవాళ్ళు. ఆ టేస్ట్ వేర్లండి పాతకాలం వాళ్ళు చేసింది. మనదంతా హడావిడి లైఫ్ అయిపోయింది. అందుకోసం అన్నీ ఒకసారి ఏం చేసుకుని అయితే నేనైతే అలా కలుపుకుంటున్నాను. ఇంకా అలా చేసేవాళ్ళు కూడా ఉన్నారులేండి, చక్కగా నిదానంగా చేసుకునేది. మనకంటే మా పిల్లలకి హడావిడి అయిపోతుంది, స్కూల్కి టైం అవుతుందని అని చెప్పి అయితే మేము ఇలా చేసుకుంటున్నాం. నా వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. పోపు కలిపిన తర్వాత అయితే నిమ్మకాయ రసం పోసుకుంటున్నానండి. నిమ్మకాయ రసం కూడా పోసేసి కలిపేసేసుకుంటాం. సాల్ట్ ఏదన్నా సరిపోకపోతే కొంచెం కలుపుకుంటానండి. మనకు పులిహోర అయితే ప్రిపేర్ అయిపోయింది. శుక్రవారం రోజు ఇలా పులిహోర కలిపితే చాలా బాగుంటుందండి, నాకు ఇష్టం కూడా. ఈలోపు పాలు పోసాం కదండి, కూరలో మగ్గిపోయింది. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇలా పాలు పోసినప్పుడు కొంచెం బెల్లం ముక్క అయితే వేసుకుంటారంటండి. నాకు ఇష్టం ఉండదు, మా వాళ్ళు తినరు కూడాను. ఇంకా నేను అందుకని బెల్లం అయితే వేయనండి. పిల్లలకైతే ఖర్జూరం బాదం అయితే నానబెట్టట్టు పెడతాను నైటు. పులిహోర కలిపేసాను టిఫిన్ కింద. లంచ్ బాక్స్లోకి అయితే సొరకాయ పాలు పోసి కర్రీ అండి, సొరకాయ కూర. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. బాయ్.